హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ నటించిన మాస్ జాతర చిత్రం విడుదల వాయిదా పడిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదల కావాల్సిన ఈ సినిమా అదే రోజున Bahubali the epic re release కారణంగా నవంబర్ ఒకటికి వాయిదా పడిందని ప్రచారం జరుగుతోంది. చిత్ర బృందం స్పందన కోసం ఎదురుచూస్తున్నారు. రవితేజ హీరోగా Bhanu Bogavarapu దర్శకత్వంలో తెరకెక్కిన తాజా చిత్రం మాస్ జాతర. Sithara Entertainment బ్యానర్పై సూర్యదేవర Naga Vamsi నిర్మాణంలో తెరకెక్కిన ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ విడుదలకు సిద్ధమైంది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఇక ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇరవై ఏడో తేదీ ట్రైలర్ విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించారు. అలాగే ఈ సినిమా సెన్సార్ కార్యక్రమాలను కూడా పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధమవుతోంది. ఇలా ఈ సినిమా విడుదలకు సిద్ధమైన నేపథ్యంలో ఈ సినిమా వాయిదా పడింది అంటూ వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ సినిమా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ విడుదల కాబోతున్న నేపథ్యంలో అక్టోబర్ ముప్పయో తేదీనే ప్రీమియర్లు ప్రసారం చేయనున్నట్లు నిర్మాత Naga Vamsi క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ సినిమా ప్రీమియర్లను అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ప్రసారం చేయబోతున్నారని, సినిమా నవంబర్ ఒకటో తేదీ విడుదల కాబోతుందనే వార్తలు బయటకు వచ్చాయి. ఇలా ఈ సినిమా వాయిదా పడింది అంటూ వస్తున్న వార్తలపై ఇప్పటివరకు చిత్ర బృందం అధికారికంగా ఎక్కడ వెల్లడించలేదు. ఇక ఈ సినిమా వాయిదా పడటానికి ప్రధాన కారణం బాహుబలి the epic cinema అని తెలుస్తోంది. ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో నటించిన సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ చిత్రం బాహుబలి. ఈ సినిమా రెండు భాగాలుగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ రెండు భాగాలను కలిపి బాహుబలి the epic పేరుతో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయటానికి సిద్ధమయ్యారు. ఇక ఈ సినిమా రీ రిలీజ్ అవుతున్నప్పటికీ ఊహించని స్థాయిలో అడ్వాన్స్ బుకింగ్ జరగడం, భారీ స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకోబోతున్న నేపథ్యంలో అదే రోజు విడుదల కాబోతున్న మాస్ జాతర సినిమాని ఒకరోజు వాయిదా వేసుకున్నట్లు తెలుస్తోంది. ఇలా ఈ సినిమా వాయిదా పడినట్లు సోషల్ మీడియాలో వార్తలు రావడంతో రవితేజ అభిమానులు కాస్త నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి వస్తున్న ఈ వార్తలలో ఎంతవరకు నిజముందనేది తెలియాలి అంటే చిత్రబృందం వెంటనే స్పందించాల్సి ఉంటుంది. ఇక మాస్ జాతర సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో రవితేజకు జోడిగా శ్రీలీల నటించారు. ఈ సినిమాలో రవితేజ మరోసారి పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే సినిమా నుంచి విడుదల చేసిన అప్డేట్స్ మంచి అంచనాలను పెంచేశాయి. తాజాగా ఈ సినిమా నుంచి విడుదల చేసిన super duper hit song super hit అయ్యి సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలిచింది. మాస్ జాతర వాయిదా వార్తలు రవితేజ అభిమానులను నిరుత్సాహపరుస్తున్నాయి. బాహుబలి రీ రిలీజ్తో పోటీ పడకుండా ఈ నిర్ణయం తీసుకున్నారా అనే చర్చ జరుగుతోంది. చిత్ర బృందం వెంటనే స్పందించి స్పష్టత ఇవ్వాలని ప్రేక్షకులు కోరుతున్నారు.